కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అయితే అవుతుంది. బస్సు అయితే ఏమీ లేదు, టైం పట్టేలా ఉంది. బయటికి వెళ్ళి ఆటో అన్న ఎక్కాలి, లేకపోతే బస్ కోసమే వెయిట్ చేయాలి. హాయ్ గైస్, ఈరోజు డేట్ వచ్చి సెవెంటీన్. సో మొన్న ఒక లాస్ట్ వీడియోలో Chintapandu అనేది ఒకటి మోసపోయాం కదా, మళ్ళీ అగైన్ వేరే దిక్కు అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ ఎలా మోసపోతామో చూస్తాం. ఏరియా మీరు చూసిందే, కొత్తగా ఏమి ఉండదు, కానీ మళ్ళీ తీయాలి కాబట్టి డైలీ లైఫ్ కాబట్టి ఏదో ఒక vlog. సో కొత్త వారు చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియోని లైక్ చేయండి. సో కరెక్ట్గా లెవెన్ అయితే అయింది. ఎండ చూడండి ఎలా ఉందో, ఎండ అయితే చావ తెప్పుతుంది. సమ్మర్ కదా, జర్నీలు అంటే చాలా కష్టం ఎండలో ప్రయాణం చేయాలంటే. బస్ స్టాండ్ అయితే ప్యాసింజర్లతో అయితే నిండిపోయింది. కానీ మేము ఎక్కాల్సిన బస్సు అయితే ఆల్మోస్ట్ ఫిల్, నిలబడే ఉండాలి, ఖాళీ అయితే అస్సలు లేదు ఈ బస్సు అయితే. ఎప్పుడు ఈ టైంకి ఒక బస్సు ఉంటుంది, ఈ బస్సు కూడా ఖాళీ అయితే లేదు, ఫుల్గా. మా లాస్ట్ టైం నుంచున్నాం కదా, ఇంకా నుంచోలేక ఇలా అయితే ఉంది. లెవెన్ థర్టీకి ఎగ్జాక్ట్గా అశ్వారావుపేట బస్సు అయితే వచ్చింది. పల్లె వెలుగు ఇది. డిలాక్స్ భద్రాచలం డైరెక్ట్ అయితే లేట్ అవుతుందని అందాక ఇది ఎక్కేసాం. చూద్దాం ఇంకెంత టైం పడుతుంది ఇది వెళ్ళేసరికి. కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అయితే అవుతుంది. బస్సు అయితే ఏమీ లేదు, టైం పట్టేలా ఉంది. బయటికి వెళ్ళి ఆటో అన్న ఎక్కాలి, లేకపోతే బస్ కోసమే వెయిట్ చేయాలి. ఇది అశ్వారావుపేట బస్ స్టాండ్. ఇది దాదాపు ఒక వన్ అవర్ అయితే ఇక్కడే టైం వేస్ట్ అయిపోయింది. సో బస్ సర్వీస్ అయితే ఇటు సైడ్ తక్కువ, ఏజెన్సీ ఏరియా కదా, సో అందు గురించి లేట్ అయితే అయింది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి two o'clock one thirty అలా అవ్వచ్చు మేబీ. చూద్దాం ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అవ్వాలంటే ఇంకెంత టైం పడుద్దో. సో ఇక్కడ వన్ టెన్కి అయితే స్టార్ట్ అయింది బస్సు అయితే. అప్పుడు క్రౌడే, ఇప్పుడు క్రౌడే, కానీ ఇది రూరల్ ఏరియా కాదు, మొత్తం ఏజెన్సీ ఏరియా కాబట్టి వెళ్ళే రోడ్డు స్టాప్స్ అయితే లిమిటెడ్ ఉంటాయి. పైగా వీళ్ళకి ప్యాసింజర్ వచ్చి వన్ అవర్కి ఒకటి కూడా లేదు పల్లె వెలుగు అనేది. మొత్తం ఇది అండర్ తెలంగాణ స్టేట్ డివిజన్లో అయితే ట్రావెలింగ్స్ ఉంటాయి, ట్రాన్స్పోర్టేషన్. సో ఏ ప్రజలు అయితే వీళ్ళు అడగరు, వీళ్ళు చూడండి అలా మామూలుగా కొన్ని కొన్ని తండా ఏరియాలో దిగేవాళ్ళు కొంతమంది అయితే. సో అయినా ఇలా అంతే. సో మళ్ళీ ఎగ్జాక్ట్ లొకేషన్కి అయితే వచ్చాం. కానీ ఏరియా అయితే బాగుంటుంది ప్రశాంతంగా ఇదంతా. ఫైనల్గా ఇది ఒక బస్తా, అవి రెండు మూటలు. దాదాపు ఎన్ని కేజీలు అమ్మమ్మ ఇది మొత్తం టోటల్? నూట ఒకటా? అంటే వంద కేజీల పైనేనా? ఆహా, మొత్తం ఎన్ని కేజీలు? Okay okay. So ఇది ఈ కట్టడం కూడా మనకి చేత కాదు. తాళ్ళు అయితే కడతాం కానీ అవి కట్టలేం. ఇక ఆ రెండు మూటలు చింతపండు అయితే బాగానే ఉంది మరి ఈసారి. సో ఫైనల్గా ఈ మూటలు అయితే ఆటో వెనకాల అయితే పెట్టాం. కిరాయి మొత్తం ఇక్కడ నుంచి డైరెక్ట్ అయితే మన వల్ల కాదని ఇంకా ఈ అన్న లాస్ట్ ఇయర్ కూడా మా ఇంటికి వచ్చాడు. సో మళ్ళీ తన ఆటో గురించి ఇక్కడ నుంచి అయితే బయలుదేరాం. కిరాయి అయితే చెప్తా లాస్ట్లో ఎంత అయిందో మొత్తం అన్నీ ఇంటికి వెళ్ళాక ఖర్చు ఎంత అయింది, అసలు ఎంత పెట్టి కొన్నాం ఇవన్నీ. సో ఏరియా అయితే బాగుంటుంది. మీకు అటు సైడ్ చూసుకుంటే మౌంటైన్స్ అండ్ పొలాలు, పొగాకు తోట, కోకో తోటలు, మామిడి తోటలు, సర్వేకర్ చెట్టు ఇవన్నీ మొత్తం. ఫైనల్గా ఇది ఇది చింతపండు రాత్రి తెచ్చింది. ఆల్మోస్ట్ ఇప్పుడే చాలా మటుకి వెళ్ళిపోయింది. ఇక అవి వేరే వాళ్ళు అయితే కొనుక్కున్నారు. అండ్ ఇది మిగిలింది. సో చింతపండు అయితే బాగానే ఉంది, గుజ్జు గట్ట న్యాచురల్ కదా. చాలా కష్టపడి చెట్లు ఎక్కి రాల్చి కొట్టి ఇంత చింతపండు చేస్తున్నారు. పర్లేదు బాగుంది. ఇది గైస్ ఈరోజు vlog అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి డైలీ vlogs కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.